హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అంటే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మీతోనైతే మంచి మంచి టిప్స్ అని షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ఇంట్లో రెగ్యులర్గా వాటర్ బాటిల్స్ని అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా. మెయిన్గా సమ్మర్లోనైతే ఇంకెక్కువగా వాటర్ బాటిల్స్ని అయితే యూస్ చేస్తూ ఉంటాము. చాలామంది స్టీల్, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా. మనకేంటంటే ఎక్కువ మంది స్టీల్ వాటర్ బాటిల్సే ప్రిఫర్ చేస్తున్నారు. అలానే మనం వాటర్ బాటిల్స్ ఏదైనా సరే మనం సోప్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసామనుకోండి, అదే స్మెల్ అనేది వస్తుంది. ఇలా సింపుల్గా ఈజీగా ట్రై చేయండి, ఎలాంటి స్మెల్ అనేది రాదు మనకి. అందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. మనం ఆల్రెడీ వంటల్లో యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని రైస్, అలాగే అందులో కొన్ని గోరువెచ్చని వాటర్ వేసుకొని మనం గట్టిగా షేక్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అనేది ఈజీగా బయటకు అనేది వెళ్ళిపోతుంది. మనం సోప్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేస్తే ఆ స్మెల్ వచ్చేసి వాటర్ అంతా కూడా స్మెల్ వస్తాయి. ఇలా మనం బియ్యం అనేది వేయడం వల్ల అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా న్యాచురల్గా కనుక ట్రై చేశారనుకోండి, వాటర్ బాటిల్స్ అనేవి చాలా మంచిగా క్లీన్ అవుతాయి, ఎలాంటి స్మెల్ అనేది కూడా రాదు. మనం ఇలా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కనుక వాటర్ బాటిల్స్ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా నీట్గా ఉంటాయి. మనందరి ఇళ్ళలో కూడా కామన్గా హాట్ బాక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. హాట్ బాక్స్లో మనం veg curries, non veg curries అలా పెడుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఆ కర్రీ స్మెల్, ఆయిల్ అంతా కూడా హాట్ బాక్స్కి పట్టేసి నెక్స్ట్ టైం మనం అందులో ఏదైనా స్టోర్ చేసినా సరే ఆ కర్రీ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ పోవాలి అంటే మనం సోప్తో క్లీన్ చేసినా కొన్నిసార్లు అయితే పోదు. ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. మ్యాచ్ బాక్స్ తీసుకొని అగ్గిపుల్లను వెలిగించి అందులో కనుక వేసి ఒక 1 మినిట్ తర్వాత ఆ పొగ అంతా స్ప్రెడ్ అయ్యే వరకు ఉంచేసి తర్వాత కనుక అగ్గిపుల్లను కనుక తీసాము అనుకోండి, ఆ స్మెల్కి ఆయిల్ అంతా కూడా పీల్చేస్తుంది, మంచి స్మెల్ అనేది వస్తుంది. తర్వాత మనం ఏదైనా స్టోర్ చేసుకున్నా కూడా నాన్ వెజ్ కర్రీ స్మెల్ కానీ ఆయిల్ స్మెల్ అనేది రాకుండా చాలా నీట్గా అయిపోతుంది. తర్వాత ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని వాడుకుంటే సరిపోతుంది. మనం ఇంట్లో కామన్గా ఇలాంటి కర్రీ బాక్సెస్ అయితే వాడుతూ ఉంటాము. పిల్లలకి బాక్స్ పెట్టివ్వడం కానీ హస్బెండ్కి లంచ్ బాక్స్ పెట్టిస్తూ ఉంటాం కదా. మనం ఈ కర్రీ బాక్సెస్ అనేది వాడిన తర్వాత స్మెల్ అనేది వస్తూ ఉంటాయి. ఆ కర్రీ స్మెల్ అనేది రావడం, ఆయిల్ అనేది అంతా కూడా వాటికి పట్టేస్తుంది కదా. తర్వాత మనం అందులో పెరుగు కానీ రైస్ కానీ పెట్టినా అదే స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే అందులో ఇలా ఒక న్యూస్ పేపర్ వేసి కొన్ని వాటర్ పోసి ఒక 1 అవర్ అలానే ఉంచి తర్వాత న్యూస్ పేపర్ కనుక తీసేసాము అనుకోండి, ఆ స్మెల్ అంతా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల కర్రీ బాక్సెస్ అనేది ఎలాంటి స్మెల్ అనేది రాకుండా చాలా మంచిగా నీట్గానైతే అయిపోతాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎగ్స్ స్టోర్ చేసుకోవడానికి కంటైనర్ కానీ బాక్స్ కానీ లేదు అనుకోండి, మనం ఇంట్లో ఉండే ఐటమ్స్తో ఇలా మంచిగా రీయూజ్ చేసుకొని ఒక కంటైనర్ అయితే రెడీ చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఎప్పుడైనా ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు ఇలాంటి యూజ్ అండ్ త్రో బాక్సెస్ వస్తాయి కదా. అలానే మన ఇంట్లో వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్ అనేది వాటర్ బాటిల్స్ వన్స్ ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఆ క్యాప్స్ని ఇలా 3 or 4 మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని ఈ 2 in 1 plaster ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ అనేది వేసి ఇలా రివర్స్లో ఫిక్స్ చేసి మనకి ఎన్ని కావాలో అన్ని ఫిక్స్ చేసుకొని ఎగ్స్ అనేది అందులో పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే ఎగ్స్ అనేది పాడవవు. అలాగే మనకి ఎగ్స్ అనేది కింద పడిపోకుండా మంచి కంటైనర్ లాగానైతే యూజ్ అవుతుంది. ఇలా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మంచిగా రీయూజ్ చేసుకొని సపరేట్గా కంటైనర్ కొనాల్సిన అవసరం లేకుండా ఇలానైతే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా క్యారెట్ తురమడానికి కానీ ఏదైనా తురుముకోవాలి అంటే ఇలా పీలర్ని అయితే వాడుతూ ఉంటాం కదా. కొన్ని డేస్ వాడిన తర్వాత ఇది షార్ప్నెస్ అనేది తగ్గిపోయి మనం ఏం పీల్ చేసినా కూడా పీల్ అవ్వకుండా ఉంటుంది. మనం ఈజీగా ఇంట్లోనే షార్ప్ చేసుకోవచ్చు. ఇలా పింగాణి టీ కప్ ఉంటుంది కదా, దాన్ని ఇలా రివర్స్ చేసి కనుక మనం ఒక 2 మినిట్స్ పాటు గట్టిగా రబ్ చేసాము అనుకోండి, అది మంచిగా షార్ప్ అవుతుంది. బ్లేడ్స్ అనేది షార్ప్ అవ్వడం వల్ల మనం ఏం చేసినా సరే మంచిగానైతే పడిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే మనం ఇంట్లో సాగిపోయిన రబ్బర్ కుక్కర్ వాచర్ ఉంటుంది కదా, ఆ వాచర్ని మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయాల్సిన అవసరం లేకుండా ఆ రబ్బర్ని మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఒక use and throw cash rubber అనేది తీసుకొని వీడియోలో చూపించినట్టుగా గట్టిగా పైన అయితే ఇలా ముడి వేసుకోవాలి. తర్వాత మన కిచెన్లో ఎక్కడైనా సరే హోల్డర్ ఉంటుంది కదా, దానికి హ్యాంగ్ చేసుకొని మనకి నాప్కిన్స్ ఉంటాయి కదా, మనకి సింక్ దగ్గర కానీ కిచెన్లో కానీ మనం హ్యాండ్స్ వాష్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, అంటే దానికి తుడుస్తూ ఉంటాం కదా, దాన్ని అయితే నాప్కిన్ని కనుక అక్కడ కనుక మనం హోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి తుడుచుకోవడానికి ఈజీగా ఉంటుంది. దానికోసం సపరేట్ ఎలాంటి హోల్డర్ కొనాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే వేస్ట్గా పడేసే దాంతోనైతే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ప్రతిసారి మనం బయటకు వచ్చి తుడుచుకోవాల్సిన పని లేకుండా మనం కిచెన్ దగ్గర కానీ సింక్ దగ్గర కానీ ఇలా స్టిక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఏదైనా పండగలు కానీ ఏదైనా అకేషన్స్ అయినా సరే కంపల్సరీ పచ్చి కొబ్బరి అయితే కామన్గా కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటాం. పచ్చి కొబ్బరి అయితే ఉంటూ ఉంటుంది. మనకి పచ్చి కొబ్బరి అనేది 1-2 డేస్ బయట ఉన్నా సరే ఈజీగా ఫంగస్ అనేది వచ్చేస్తుంది. అలా మనకి ఫంగస్ అనేది రాకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి మొత్తం అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం 2-3 మంత్స్ వరకైనా సరే పచ్చి కొబ్బరి చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి పచ్చి కొబ్బరి అనేది ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం తీసి వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక 10 to 15 minutes ముందు వాటర్లో వేసి వాడుకున్నాము అనుకోండి, చాలా మంచిగానైతే అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో శారీకి తగ్గట్టుగా ప్రతి దానికి కూడా బ్యాంగిల్స్ అనేది వేసుకుంటూ ఉంటాము. ఎక్కువగా స్టోన్ బ్యాంగిల్స్ అలాంటివి అయితే వేసుకుంటూ ఉంటాం కదా. మనం ఇలా స్టోన్ బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు అవి చాలా డెలికేట్గా ఉంటాయి, వెంటనే పగిలిపోతూ ఉంటాయి. అలా పగిలిపోకుండా గట్టిపడాలి అంటే మనం వేసుకోవడానికి ఒక 15 మినిట్స్ ముందు ఫ్రిడ్జ్లో పెట్టి కనుక తీసాము అనుకోండి, గాజులు అనేది గట్టి పడతాయి, కింద పడ్డా కూడా అంత ఈజీగానైతే పగిలిపోకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టైం మీరు ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగానైతే వర్క్ అవుతుంది. అండ్ నెక్స్ట్ టిప్, మన అందరి ఇళ్ళలో కూడా కామన్గా డోర్ మ్యాట్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఉన్నారు అనుకోండి, మెయిన్గా వాష్రూమ్ దగ్గర ఇలాంటి డోర్ మ్యాట్స్ కనుక వేసాము అనుకోండి, వాటర్ తగలడం వల్ల వాష్రూమ్ దగ్గర డోర్ మ్యాట్ అనేది ఈజీగా జారిపోతుంది. సో అలాంటప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈజీగా కింద పడిపోతూ ఉంటారు. అలా కింద పడిపోకుండా ఉండాలి, డోర్ మ్యాట్ అనేది కదలకుండా స్టిక్ అవ్వాలి అంటే ఇలా 2 in 1 plaster అనేది తీసుకొని వీడియోలో చూపించినట్టుగా బ్యాక్ సైడ్ కనుక స్టిక్ చేసేసి మనం వాష్రూమ్ దగ్గర ముందు ఎక్కడైతే మనము డోర్ మ్యాట్ వేసామో అక్కడ కనుక ఫిక్స్ చేసామో అనుకోండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎప్పుడైనా సరే మిస్ అయ్యి దానిపైన కాలు పడ్డా కూడా కింద పడకుండానైతే ఉంటారు. ఇలా చేయడం వల్ల చాలా సేఫ్టీగా ఉంటుంది.
చిన్నపిల్లలు ఈవెన్ ఊరికినా సరే దానిపైన మిస్ అయ్యి కాలు పడ్డా సరే కింద పడకుండా గట్టిగానైతే ఉండిపోతుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా హ్యాండ్ వాష్ని అయితే వాడుతూ ఉంటాం కదా. ఎప్పుడైనా సరే హ్యాండ్ వాష్ అనేది అయిపోయింది, లిక్విడ్ అనేది అయిపోయింది, ఇమీడియట్గా అర్జెంటుగా కావాలి అనుకోండి, ఇన్స్టెంట్గా మనం ఇంట్లోనే ఇలా సింపుల్గానైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని అందులో గోరువెచ్చని వాటర్ అనేది తీసుకోవాలి. మరీ ఎక్కువగా వేడి అవసరం లేదు, గోరువెచ్చని వాటర్ అయితే సరిపోతుంది. అలాగే మనం ఇంట్లో యూస్ చేసే ఏ షాంపూ అయినా పర్లేదు, నేనైతే క్లినిక్ ప్లస్ షాంపూ అనేది వేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన ఒక ప్యాకెట్ అనేది సరిపోతుంది. ఇలా మంచిగా మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకొని తర్వాత మనం ఏదైతే యూస్ చేసే హ్యాండ్ వాష్ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్లో వేసి కనుక మనం వాడుకున్నాము అనుకోండి, హ్యాండ్ వాష్ లాగానైతే చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఒకవేళ మనకి కొంచెం ఎక్కువగా నురుగు రావాలి అనుకోండి, 2 షాంపూ ప్యాకెట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసి కనుక మనం హ్యాండ్స్ వాష్ చేసుకున్నాము, క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకి హ్యాండ్ వాష్తో పని లేకుండా ఇలా సింపుల్గా తక్కువ ఖర్చుతోనే ఈజీగా అయిపోతుంది. షాంపూ అనే కాకుండా మనం ఇంట్లో మిగిలిపోయిన చిన్న చిన్న సోప్ పీసెస్ ఉంటాయి కదా, మనం వాడిన తర్వాత లాస్ట్లో ఉన్న చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, వాటిని కూడా పీల్ చేసుకొని వాటర్లో కనుక వేసి కనుక ఇలా మనము హ్యాండ్ వాష్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెండు విధాలుగా ఎలా ప్రిపేర్ చేసుకుని హ్యాండ్ వాష్ అనేది చాలా మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. మనందరి ఇళ్ళలో కూడా కామన్గా వాటర్ క్యాన్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఈ వాటర్ క్యాన్స్ అనేది రెగ్యులర్గా వాడడం వల్ల కొన్ని డేస్ తర్వాత అందులో వాటర్ అనేది స్టోర్ అయిపోవడం వల్ల బ్యాక్టీరియా, ఫంగస్ అలాంటిది ఫామ్ అయిపోయి కింద మొత్తం కూడా పాకురు అనేది వచ్చేస్తుంది. మనం అందులో హ్యాండ్ పెట్టి క్లీన్ చేయలేము, అలానే అంత పెద్ద బ్రష్ పెట్టి కూడా క్లీన్ చేయలేము కదా. ఇలా ఈజీగానైతే మీరు క్లీన్ చేసుకోండి. అందులో అడుగున ఉండే మురికి అంతా కూడా పోతుంది. అందులో కొంచెం బియ్యము, అలాగే సాల్ట్, కొంచెం విమ్ లిక్విడ్ అనేది వేసి వాటర్ అనేది వేసి మనం గట్టిగా షేక్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, వాటర్ can అనేది చాలా మంచిగా నీట్గానైతే క్లీన్ అయిపోతుంది. ఇలా ఎవ్రీ 1 వీక్ ఆర్ 10 డేస్కి ఒకసారి తప్పకుండా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే మనకు వాటర్ క్యాన్లో ఎప్పుడు వాటర్ అనేది స్టోర్ అయి ఉండడం వల్ల తొందరగా బ్యాక్టీరియా, ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా క్లీన్ చేసుకొని కనుక మనం వాటర్ కనుక తెచ్చుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. వాటర్ can కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది. మనందరి ఇళ్ళలో కామన్గా మిక్సీ జార్ని అయితే వాడతాము. కొన్ని డేస్ వాడిన తర్వాత మిక్సీ జార్ బ్లేడ్స్ అనేది షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. ఇంట్లోనే ఉండే వాటితో ఈజీగా షార్ప్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో రెగ్యులర్గా టీ అయితే తాగుతూ ఉంటాం కదా, ఆ టీ పొడి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇలా పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా మిక్సీలో వేసుకొని అందులో కొంచెం రా సాల్ట్, అలాగే ఒక 2-3 నిమ్మ చెక్కలు అనేది వేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక్క రౌండ్ కనుక మిక్సీ తిప్పుకున్నాము అనుకోండి, మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా అవుతాయి. ఎవ్రీ 20 డేస్కి ఒకసారి ఇలా ట్రై చేయండి, మిక్సీ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి, ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి.